Mohammed Farooq Telugu Desam party senior leader. రాయలసీమలో తెలుగుదేశం పార్టీ నేతలందరూ పెద్ద ఆయన అని ఆప్యాయంగా పిలుస్తారు. ఎన్టీఆర్ పార్టీ స్థాపించిన సమయం నుంచి ఆ పార్టీలోనే కొనసాగుతున్నారు. ఎన్టీఆర్ ఆ తర్వాత చంద్రబాబుకి నమ్మకంగా మెలుగుతూ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీలో క్రమశిక్షణ కలిగిన నేతగా ఉన్నారు ఆయన. తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ గురించి చెబితే ఖచ్చితంగా ఫరూక్ పేరే చెప్పాలి. అంత గొప్ప నాయకుడు. 40 ఏళ్లుగా నంద్యాలలో తిరుగులేని నేతగా పేరు పొందారు. 2024 ఎన్నికల్లో నంద్యాలలో అద్భుతమైన విక్టరీ సంపాదించారు ఫరూక్. మరి ఏపీ మైనార్టీ న్యాయశాఖ మంత్రి మహమ్మద్ ఫరూక్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. నస్యం మహమ్మద్ ఫరూక్ మే 16, 1951న జన్మించారు. తండ్రి NMD ఇబ్రహీం ఖలీల్ సాహెబ్, తల్లి జైతూన్ బి. ఫరూక్ నంద్యాల మున్సిపల్ హై స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకున్నారు. చిన్నతనం నుంచి రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉండేవారు ఆయన. 1981లో నంద్యాల మున్సిపాలిటీలో వార్డు కౌన్సిలర్గా పోటీ చేసి గెలిచారు. అదే ఆయన రాజకీయాల్లో తొలి పదవి. తర్వాత 1982లో tdp ఆవిర్భావంతో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. 1983లో నంద్యాల మున్సిపాలిటీలో వైస్ చైర్మన్గా ఆయన ఎన్నికయ్యారు. 1985లో ఎన్టీఆర్ ఆయనకు నంద్యాల అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పార్థసారథిపై 9,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు ఫరూక్. ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. ఫరూక్ని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. చక్కెర, వక్ఫ్ బోర్డు, ఉర్దూ మైనార్టీ శాఖ మంత్రిగా ఆయనకు అవకాశం ఇచ్చారు. 1989లో జరిగిన ఎన్నికల్లో నంద్యాలలో ఫరూక్ ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామనాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1994లో జరిగిన ఎన్నికల్లో నంద్యాలలో ఫరూక్ గెలుపొందారు. ఆ తర్వాత ఆయన శాసనసభ డిప్యూటీ స్పీకర్గా కూడా పనిచేశారు. 1999 ఎన్నికల్లో కూడా ఆయన నంద్యాలలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి ఎస్పీవై రెడ్డిపై ఆయన గెలుపొందారు. చంద్రబాబు క్యాబినెట్లో ఉన్నత విద్య, పురపాలక శాఖ మంత్రిగా పనిచేశారు ఫరూక్. 2004లో మరోసారి నంద్యాల నుంచి పోటీ చేశారు. కానీ ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శిల్పా మోహన్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఆనాడు అధికారంలోకి వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఇక 2009, 2014 ఎన్నికల్లో నంద్యాల అసెంబ్లీ టికెట్ ఫరూక్కి కేటాయించలేదు. పలు రాజకీయ కారణాలతో ఆయనకి టికెట్ ఇవ్వలేకపోయారు చంద్రబాబు. అయితే నంద్యాల ఎంపీగా పోటీ చేయించారు రెండు ఎన్నికల్లో. కానీ రెండు ఎన్నికల్లో కూడా ఆయన ఓటమి పాలయ్యారు ఎంపీగా పోటీ చేసి. 2014లో ఏపీలో tdp ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే 2017లో నంద్యాలలో భూమా నాగిరెడ్డి మరణంతో ఉప ఎన్నిక వచ్చింది. భూమా నాగిరెడ్డి సోదరుడి కుమారుడు భూమా బ్రహ్మానందరెడ్డికి చంద్రబాబు టికెట్ ఇచ్చారు. అంతేకాదు, నంద్యాల ఉప ఎన్నిక గెలుపు బాధ్యత చంద్రబాబు ఫరూక్కి అప్పగించారు. ఈ ఎన్నికల్లో బ్రహ్మానందరెడ్డి గెలుపు కోసం ఫరూక్ ఎంతో కృషి చేశారని చెప్పాలి. 2004 నుంచి 2017 వరకు ఎలాంటి పదవులు లేకపోయినా పార్టీకి సేవలందించారు ఫరూక్. జూలై 21, 2017న గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఆయనకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు.
అంతేకాదు, శాసనమండలి చైర్మన్గా కూడా ఆయనకు తర్వాత అవకాశం కల్పించారు. నవంబర్ 2017 నుంచి అలాగే నవంబర్ 2018 వరకు ఆయన శాసనమండలి చైర్మన్గా విధులు నిర్వహించారు. ఆ తర్వాత చంద్రబాబు ఆయన్ని క్యాబినెట్లోకి తీసుకున్నారు. నవంబర్ 2018 నుంచి చివరికి ఎన్నికలు జరిగే వరకు 2019లో మైనార్టీ సంక్షేమ, వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిగా ఆయన పదవి బాధ్యతలు చేపట్టారు. 2019లో ఫరూక్కి కాదని చంద్రబాబు భూమా బ్రహ్మానందరెడ్డికి నంద్యాల టికెట్ ఇచ్చారు. నంద్యాలలో భూమా బ్రహ్మానందరెడ్డి గెలుపు కోసం కూడా ఆయన ప్రచారం చేశారు. 2019 ఎన్నికల్లో వైసీపీ వేవ్ బలంగా వీచింది. 2019లో జగన్ అధికారంలోకి వచ్చారు. ఇలా 5 ఏళ్లు ఆయన పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. ఇక 2024లో నంద్యాల టికెట్ చంద్రబాబు ఈసారి ఫరూక్కి ఇచ్చారు. వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నిలిచారు. ఈ ఎన్నికల్లో tdp అభ్యర్థి ఫరూక్ అద్భుతమైన విజయాన్ని సాధించారు. 12,333 ఓట్ల తేడాతో ఆయన గెలిచారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 164 సీట్లు కూటమి గెలుచుకుంది. వైసీపీ 11 సీట్లు గెలుచుకుని ప్రతిపక్ష హోదాకి దూరమైంది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. ఇక చంద్రబాబు క్యాబినెట్లోకి మైనార్టీ వర్గం నుంచి ఫరూక్కి అవకాశం కల్పించారు. మైనార్టీ న్యాయశాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. ఇక ఫరూక్ ఆస్తి సుమారు 12 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన సమయం నుంచి ఆ పార్టీలోనే ఉన్నారాయన. ఎలాంటి రాజకీయ ప్రలోభాలు వచ్చినా, పదవులు ఇస్తామని ఆశ చూపినా ఆయన తెలుగుదేశం పార్టీ విడిచి వెళ్ళలేదు. అంతేకాదు, ఆయన పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. నేడు రాజకీయాల్లోకి వచ్చేవారికి ఆయన రాజకీయ జీవితం ఒక గొప్ప లెసన్ అనే చెప్పాలి. అవకాశాల కోసం, పదవుల కోసం ఈ రోజుల్లో చాలామంది పార్టీలు మారుతున్నారు. కానీ తను నమ్ముకున్న పార్టీ కోసం, సిద్ధాంతం కోసం పసుపు సైనికుడిగానే ఉన్నారు 40 ఏళ్లుగా. ఇది ఆయనలో ఓ గొప్ప లక్షణమనే చెప్పాలి. మంత్రిగా అద్భుతమైన పాలన అందిస్తూ ప్రజాసేవలో మరింత ముందుకు సాగాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.